బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఓషో యొక్క జ్ఞానము క్రాంతియా లేక వివాదమా, భోగం నుండి సమాధి అనేటువంటి టాపిక్ అనంతభాయ్ తీసుకున్నారు. ఓషో ప్రచారం చేస్తున్నది మరి ఎంతవరకు సత్యము, వివాదము అనే దాని గురించి, ఆధ్యాత్మిక రహస్యం ఏంటి, అసలైన సనాతన ధర్మంలో ఏం చెప్తారు, దానికి సంబంధించినటువంటి వీడియో ఫస్ట్ పార్ట్ విన్నారు, ఇది సెకండ్ పార్ట్. ఇక్కడ మరి కుండలిని జాగృతి అంటూ తంత్ర విద్యని నేర్పుతూ ఊర్జ కుండలిని జాగృతి కోసం వికారాల్ని మాధ్యమంగా తీసుకున్నారు. చూస్తూ ఉంటే ఈ తంత్ర మార్గంలో తాగటము, తినటము ఇలాంటి వస్తువుల్ని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో ఈ యొక్క వాతావరణం మలినం అయిపోతూనే ఉంది. ప్రజలు కూడా ఈ తంత్ర మార్గంలో కూడా భూత ప్రేతాలను ఖుషి చేయటం కోసం ఈ వస్తువుల్ని కూడా వాడుతూ ఉన్నారు. సిగరెటు, షరాబు తాగటం ఇవన్నీ కూడా భూత ప్రేతాల మాధ్యమంతో చేస్తూ ఉన్నారు. దేవీలైతే, శక్తుల్ని అయితే ఈ విధంగా షరాబు, సిగరెటు, మరి తాగుడు ఇవన్నీ ఖుషి చేయలేరు. అంటే సనాతన ధర్మం వేరు. ఈ భూత ప్రేతాల గురించి ఈ మార్గాన్ని ఎంచుకోవటానికి షార్ట్ కట్గా వాళ్ళ రిద్ధులు సిద్ధులు పొందటానికి ఉపయోగిస్తున్న మార్గంగా అందరికీ అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో మీరు విన్నారు కదా, ఆయన చెప్పేటువంటి ప్రచారం, ఇది దాని కంటిన్యూషన్. కాబట్టి ఈ మార్గం సనాతన ధర్మం సంబంధించి విపరీతంగా ఉంటుంది ఓషో చెప్పేది. అయితే ఈ ఓషో మార్గంలో సంయమిత మరి సావధాని పూర్వకంగా పాలన చెయ్యాలని కూడా ఉన్నది. కానీ సనాతన ధర్మంలో తంత్ర విద్య అనేది అసత్యము, ఫాల్తు. ఈ పరంపర అనేది ఒక హద్దు అనేది ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క మార్గంలో వ్యాపకమైన రూపంలో సరిగ్గా స్వీకరించటం అనేది ఉండదు. కుండలిని మరియు తంత్ర మార్గంలో ఏదైతే మనం చెప్తున్నామో సమాధి వరకు తీసుకొని వెళ్తుంది అని, ఇచ్ఛామూర్తి మార్గంలో ఉంటుంది అని, ఈ కోరికలకు కామన పూర్తి చేయటం కోసం జ్ఞానంలో గురువు ద్వారా మీకు లభిస్తూ ఉంటుంది. జ్ఞాన మార్గం వేరు, ఈ యొక్క మార్గం వేరు. జ్ఞాన మార్గం సత్యమైనది, మనకు ఆధ్యాత్మిక దృష్టికోణంతో మాట్లాడుతూ ఉండేది. సనాతన ధర్మం సమాధిని ఆత్మ మరియు పరమాత్మ యొక్క కలయిక స్థితితోటి చెప్పబడటం జరుగుతూ ఉంటుంది. సమాధి ప్రాప్తి పొందటానికి మనోవికారాలని, వాసనలపైన విజయం పొందటం ముఖ్యము. ఇదైతే మరి డౌట్ అందరికీ ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. ఎందుకనంటే మనసుని వశం చేసుకోకపోవటం వల్ల టెన్షను, బాధ, చింత ఉంటుంది. కోరికలు తీరకపోతే ఇంకొక టెన్షన్ ఉంటుంది. మరి ఆ వ్యక్తి సమాధి వరకు చేరుకోవటం జరగదు కదా అంటూ ఉంటారు. మరి వికారాలతో సమాధి వరకు చేరుకోగలరా? టెన్షన్ ఉంది, వాసనలు ఉన్నాయి, డిప్రెషన్ ఉన్నది, కోరికలు తీరటం లేదు అని అంటే వెళ్ళగలరా? ఆలోచించండి. ఎప్పుడైతే అసాధ మరి సనాతన ధర్మంలో యోగము, ధ్యానము, వైరాగ్యము పైన ఆధారపడి ఉన్న దర్శనీయమైనది కలయిక అనేది ఉండాలి. పరమ సత్యం తంత్ర మార్గంలో సత్యత, తంత్ర సాధన ఈ యొక్క వికారాల నుండి విముక్తి పొందటము ఈ మాధ్యమంతో. కానీ ఈ మార్గంలో ఆధ్యాత్మిక సంయమనం, యోగ్యత మార్గము ఉంటుంది. చూడండి, ఈ వికారాలతోటి సుఖం పొందుతాము, సమాధి స్టేజ్కి పోతాము అని అనుకుంటే వికారాలతోటి సుఖం అనేది ఉన్న టెంపరీ జన్ అది తినటంతో సుఖపట్టంతో ఆ గడియ అయిపోతుంది. తర్వాత యథాప్రకారం ఈ ఈ కర్మలతోటి కూడా పూర్తిగా వాళ్ళ యొక్క స్టేజీ నిమ్న స్టేజ్కి చేరుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమవుతుందో తెలియదు. తిన్నాము, అయిపోయింది, ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ చూస్తూ ఉంటారు కదా, కళ్ళతోటి ఎప్పటి వరకు అయితే చూస్తూ ఉంటామో ఆనందము, ఇంద్రియాలతో సుఖపడుతూ సుఖం అనుకుంటారు. కళ్ళు మూసుకుంటే ఏమీ ఉండదు. ఆ క్షణికమైనటువంటి ఆనందాని కోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని సుఖాలు క్షణభంగురమైనవి, కాకి రెట్టతో సమానమని ఆనాడు శంకరాచార్యుడు కూడా చెప్పారు. టెంపరరీ శరీర సుఖం, ఇంద్రియాల సుఖం ఇవన్నీ కూడా టెంపరరీ. దీనిపైన దీనితోటి మనసు ఎప్పటికీ నిండదు. ఇది అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు బుద్ధి వీటన్నిటిపై నుండి ఇంద్రియాల నుండి అతీతంగా అవుతూ ఉంటారు. దీంతో ఒక రాజ్యము అనేది ఉంది. కోట్ల, ఒక ఎగ్జాంపుల్, ఒక రాజుకి కోట్ల మంది భార్యలు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకు పుత్ర సంతానం కలగలేదు. ఇంతమంది భార్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు సంతృప్తి అనేది లేదు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది? మనసు ఈ పద్ధతితోటి మనసు సంతోషపడదు, ఇది పాసిబుల్ కాదు. అర్థమైంది కదా? కోట్ల మంది ఉన్న, అరబ్ మంది ఉన్న సనాతన ధర్మం యొక్క మార్గం జ్ఞాన యోగ మార్గం, భక్తి యోగము, కర్మయోగము ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. వికారాలు నుండి సమాధిలోకి అంటే మీరు అర్థం చేసుకోండి, ఇది వికారాలనే భౌతిక ప్రక్రియ. సమాధి అనేది మానసిక, ఆధ్యాత్మిక, ఆత్మకు సంబంధించినది. ఇది చక్కగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా మనం ముందుకు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళగలరు. ఈ యొక్క భోగం నుండి సమాధి అని ఎప్పుడైతే పెట్టారో ఇది విదేశీ తంత్ర సాధన పేరు అనమాట. ఉల్టాగా ప్రవర్తించి నెగిటివ్ ఆత్మలు ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. యోగం పేరు మీద ఇదొక రక తంత్రం తయారైంది. యోగము రియల్గా కేవలం తమ యొక్క వాసనలు పూర్తి చేసుకోవటానికి కాదు, సాధన చేయటానికి. శరీరము దేహము యొక్క వాసనలను అతీతమై త్యాగం చేసి పరమాత్మ యందు మనసును జోడించి యోగం చేయటం, బుద్ధి యొక్క శుద్ధి జరుగుతూ ఉంటుంది. జ్ఞానము ధారణ చేస్తూ ఉండాలి. ఆత్మ జాగృతి అవుతూ ఉండు. పక్కా విషయం అర్థం చేసుకోండి. మీరు ఎంతగా పెద్ద సాధు సన్యాసులైనప్పటికీ కూడా ఈ మార్గంలో సాధు సంత్ మహాత్ములు మాట్లాడేది మరి మానవత దృష్టితోటి ఆలోచించాలి. కాబట్టి సాధు సన్యాసులు మనకు భగవంతుడి దగ్గరికి తీసుకుని వెళ్ళటానికి మార్గాలు చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే దీని యొక్క అర్థం, ఎప్పుడైతే సంతానోత్పత్తి జరగాలో గృహస్థ వ్యవహారం యొక్క ధర్మాన్ని పాలన చెయ్యాలి. ఇది రాంగ్ అని ఎవరు అనరు. అందుకనే గృహస్థాశ్రమం అన్నిటికంటే గొప్ప మార్గం అన్నారు. గృహస్థంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండి పరమాత్మను చెంతకు చేరండి, పురుషార్థం చెయ్యండి అన్నారు. గృహస్థ మార్గం కూడా యాభై ఒక్క సంవత్సరాల వరకే. అందుకని ఇక్కా వన్ మే వన్ మే జానా చాయే అంటే వనవాసానికి వెళ్ళాలి. యాభై ఒక్క సంవత్సరాలు వస్తే చాలు వాళ్ళన్ని రా రాజులు కూడా రాజభాగ్యాన్ని అన్నిటినీ త్యాగం చేసి ఆ ఆశ్రమాల్లోకి వనవాసానికి వెళ్ళాలి అని చెప్పడం జరుగుతుంది. ఇది పరమాత్మను పొందటానికి, మోక్షం పొందటానికి మార్గము, బుద్ధిని జోడించటానికి అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. అందుకనే వనాలకి వెళ్ళాలి అనేవాళ్ళు. అక్కడ మనసు అటాచ్మెంట్లు అనేది బుద్ధి ద్వారా కూడా వదిలేస్తారు. బుద్ధిలో కూడా ఉండవు, పరమాత్మని యొక్క స్మృతి ఉంటుంది. రాజ్యంలో రాజభోగానికి, వనంలో ఉండి అడవుల్లో తపస్సు చేసానికి చాలా తేడా ఉంటుంది కదా. అందుకే సనాతన ధర్మం లోపల, శాస్త్రం లోపల భౌతిక ప్రక్రియ ఉంటుంది. వికారాలు ఎప్పుడైతే సమాధిగా అయిపోతూ ఉంటాయో మానసిక, ఆత్మిక, ఆధ్యాత్మిక స్థితి చైతన్యము ఉన్నతమైన హైయెస్ట్ లెవెల్ ఆఫ్ చైతన్యానికి ఉన్నతమైన లెవెల్లో సమాధి సనాతన ధర్మం యొక్క ఉద్దేశం ఉంటుంది. ఇంద్రియాలు మనసు వశంలోకి రావటం, ఆత్మిక జాగృతి ప్రాప్తి పొందటము జరుగుతూ ఉంటుంది. ఈ విషయాలు మీకు అర్థం కావాలి. ఈ భోగాల యొక్క ప్రాప్తి అనేది ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక్కడైతే గనక మరి భోగము అంటే మీకు యోని, భోగ యోని నుండి విముక్తి పొంది అసలు జన్మ మరణ చక్రానికి అతీతమయ్యి వెళ్ళటం, దేవయోనిని పొందటం. మనుష్య యోని అంటే భోగ యోనిని, దేవతల దేవతా యోని కూడా భోగ యోనిని, కానీ అది ఒక పదవి, సతో ప్రధానము, పవిత్రము, దివ్యత్వానికి సంబంధించింది. అందుకనే ఇక్కడ వికారాల నుండి సమాధి అనేది అవస ధారణ. సనాతన ధర్మంలో ముఖ్య దర్శనం యొక్క ఇది ఒప్పుకోదు. సనాతన ధర్మం సమాధి ప్రాప్తి పొందటానికి భక్తి, ధ్యాన, యోగ, తపస్సు మార్గాలను సూచిస్తూ ఉంటుంది. తంత్ర మార్గంలో అనుభవించి అనే ఆలోచన నుండి దూరంగా కావాలి. చాలా ఇవన్నీ కూడా హద్దులో పెట్టుకుని ఆడించేటువంటి మానసిక దుర్లభత అంటే ఈ వికారాలు ఇవన్నీ కూడా. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా దీని వెనకాల పడింది అంటే పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. అంటే వాళ్ళ లోపల తమో ప్రధానం, నిమ్న భావాలు, లోయెస్ట్ పవరు, విషయ వికారాలతోటి నిండి ఉన్నది అని అర్థం చేసుకోండి. మరి ఇంద్రియాలపైన నియంత్రణ ఆత్మ యొక్క ఉన్నతి కొరకు తప్పకుండా ఉండాలి. అందుకనే వికారాల నుండి సమాధిలో అనేటువంటి శబ్దము ఇక్కడ అర్థం చేసుకోవాలి. సనాతన ధర్మము సార్వభౌమిక సత్యం కాదు. అందుకనే బుద్ధిని అక్కడి నుంచి ఉన్నతిలోకి తీసుకుని వెళ్ళి ఆత్మ పైన ఫోకస్ చెయ్యండి, మీకు అర్థం చేసుకుంటారు. ఆత్మ గురించి గ్రహించండి, ఆత్మ ఉత్పత్తి గురించి తెలుసుకోండి, అస్తిత్వం గురించి కూడా తెలుసుకోండి. ఆత్మలో అనంత సూర్యుడి యొక్క శక్తి ఉంది, దీని గురించి తెలుసుకోండి. నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను అనే విషయం కూడా గ్రహించాలి. నేను ఎలాంటి కర్మ చేస్తే నాకు మళ్ళా భవిష్యత్తు నెక్స్ట్ జన్మ ఉంటుంది, నేను ఈ మృత్యులోకంలోకి వచ్చాను, ఇక్కడ అమరత్వం ఎక్కడ ఉన్నది, అనంత కోటి బ్రహ్మాండాల యొక్క రచయిత ఎవరు, ఈ సృష్టికర్త ఎవరు, అనంత జ్ఞానము అనేది దీనికి ఆలోచన చేసి దీనికోసం ఈ జ ఈ ప్రశ్నకు జవాబు వెతకటమే ఆత్మ జాగృతి అవ్వటం. ఈ మాటలను అర్థం చేసుకోవాలి. అంతేగాని భోగం అనుభవించటమే ఆ అనంత జన్మలను నుండి విముక్తి పొందటం కాదు. అనంత జన్మల నుండి అనుభవించారు, ఏమైనా ముక్తి లభించిందా? ఇప్పుడు కూడా మానవ జన్మ పొందారు కదా, ఈ జన్మలో కూడా మళ్ళా అలాంటి కర్మే చేస్తే అనంత భార్యలు ఉన్నా కూడా అనంతమైన పిల్లలు, అనంతమైనటువంటి అమ్మ నాన్నలు ఉన్నారు, కానీ మోక్ష మార్గం పొందలేకపోయారు. అక్కడే ఇరుక్కుపోతారు మళ్ళా ఈ వికారాలతోటి. సమాధి అని అనుకున్నారు, ఈ మార్గాన్ని ఎంచుకున్నారు అంటే. కాబట్టి మీరు సమాధి పొందాలి అంటే ఎలాంటి సాధన చెయ్యాలి? విశ్వ కళ్యాణం యొక్క పని చెయ్యాలి. మీరు స్వయం బుద్ధితోటి మరి అర్థం చేసుకోండి, బుద్ధిని తెరుచుకోండి, జాగృతం అవ్వండి. భగవంతుడు కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇదే చెప్పారు. ఏమని? నువ్వు నీ యొక్క మనసు నాకు ఇచ్చెయ్యి అని. అంటే ఏంటి? మనసు చంచలమైనది, మన్మనాభావ కమ్మన్నాడు. మహాపురుషుల్ని కూడా భ్రమింపచేసేది మనసు, అది వాళ్ళను కూడా పడేస్తూ ఉంటుంది. ఎక్కడ నుండి ఈ మనసుని కంట్రోల్ చేయాలి, ఎక్కడ నుండి సమాధిలోకి వెళ్ళాలి, ఎక్కడ ఆత్మ కళ్యాణం అవుతుంది ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. ఫస్ట్ తమ మార్గం గురించి తెలుసుకోండి. నేనెవరు, ఎక్కడి నుండి వచ్చానటువంటి లెవెల్ని గ్రహించండి. నేను గృహస్థికుణ్ణి, నేను బ్రహ్మచారిని, నేను ఎవరు, ఆ నా యొక్క లక్ష్యం ఏమిటి అనేటువంటి విషయం తెలుసుకోవాలి. లేకపోతే మాయ మార్గంలో పడిపోతూ ఉంటారు. ఈ మాయ మార్గంలో నడవటం అంటే పరమాత్మకు దూరం అవ్వటం, జ్ఞాన మార్గంలో నడవటం అంటే పరమాత్మ ప్రాప్తిని పొందటం. ఈ మార్గాన్ని తెలుసుకోకలేకపోతే రైట్గా సనాతన ధర్మం గురించి మీరు పొందను లేరు. ఇదే సనాతన ధర్మం నేర్పేది ఏంటి? పరమాత్మ ప్రాప్తి కొరకు మీరు ఆత్మ జాగృతి కావాలి, మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి అని. కాబట్టి ఈ యొక్క ధర్మం నేర్పేది సంయమ నియమ మార్గం, వైరాగ్య మార్గము, ఇంద్రియాల నియంత్రణ మార్గము, ఆత్మ ఉన్నతి మార్గము. కాబట్టి జ్ఞాన యోగం, సేవా, ధారణ అనేటువంటి సబ్జెక్టులు ఏదైతే ఉన్నాయో జీవితంలో ధారణ చేస్తూ ఉంటే మీరు ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతమైన మార్గానికి వెళతారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు మనకి ఇవే నేర్పుతూ ఉన్నాయి. ఈ తంత్ర మార్గం చాలా భ్రమింప చేసేదిగా ఉంటుంది. ఉల్టా కర్మల ద్వారా కూడా భూత ప్రేతాల ప్రసన్నత చేయటం కోసం కాదు ఈ జ్ఞానము, యోగము. ఈ బ్రహ్మాండంలో నెగిటివ్ ఆత్మలు చాలామంది ఉన్నారు. ఆసురి ఆత్మలు, ప్రవృత్తి, ఆసురి ప్రవృత్తి కలిగిన ఆత్మలు ఈ భూమి మీద మనుష్య రూపంలో ఉన్నారు. వాళ్ళను ఖుషి చేయటం కోసం ఈ మార్గాన్ని మీరు సొంతం చేసుకుంటే త్వర త్వరగా పూర్తిగా పతనం అయిపోతూ ఉంటారు. ఎలాంటి మానవుల యొక్క సాంగత్యము, ఎలాంటి మార్గంలో మీరు నడుస్తున్నారు, మీకు మీరే జడ్జిమెంటు చేసుకోవాలి. మనుషులు భ్రమింప చేసేవాళ్ళు చాలామంది నెగిటివ్ ఆత్మలు ఈ సమాజాన్ని ఖరాబ్ చేస్తూ ఉన్నారు. ఇదే ఇదే నేను మీ అందరికీ కూడా చెప్పేది అంటున్నారు అనంతబాయి. మీరు గృహస్థ జీవితంలో ఉండండి, మ్యారీడ్ లైఫ్లో ఉంటూ గృహస్థ ఆశ్రమంగా తయారు చేసుకోండి. ఇది చెడ్డదేమీ కాదు. భక్తి జ్ఞాన మార్గాల్ని కూడా అనుసరిస్తూ ఉండండి. యోగం కూడా నేర్చుకోండి. ఏ విధంగా ధ్యానము తోటి మీరు ప్రాప్తిని పొందగలుగుతారు. జ్ఞానము, యోగము, సేవ, ధారణ పైన మీరు పురుషార్థం చేస్తూ ఉంటే స్వపరివర్తన అవుతుంది, మీ లోపల పరివర్తన వస్తుంది. అప్పుడు ఏ మార్గము మీరు ఎంచుకోగలుగుతూ ఉంటారు. మీ యొక్క భోగ మార్గము స్వతహానే విముక్తి పొందుతుంది. నై కొత్త పరం పురుషులుగా అవుతూ ఉంటారు. ఈ మంత్రతంత్రాలు అనేవి వదిలిపెట్టండి. వీటి నుండి వదిలిపెడితేనే పరమాత్మ ప్రాప్తి మీకు లభిస్తుంది. బుద్ధి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. బుద్ధిని తొలగించండి అన్ని వైపుల నుండి. యోగంలో బుద్ధిని జోడించండి. బుద్ధి ఎక్కడ ఉంటుంది? అంతా మాయమైపోతుంది. సీది సీదా విషయం కదా. బుద్ధి లగాన పడతాయి, బుద్ధిని నిమిత్ పెట్టాల్సి వస్తుంది. వదిలిపెట్టండి, వదిలిపెట్టాలి. యోగము ఇదే నేర్పాలి. సరైనటువంటి మార్గం ఇదే అవుతుంది. పరమాత్మలో నిమి ఇమిడి ఉండాలి. భౌతిక జగత్తులో కూడా బుద్ధిని అటాచ్మెంట్లు నుండి కూడా దూరం చేసుకోండి. అప్పుడే మీరు న్యారా ప్యారాగా కాగలుగుతారు. మీ రియల్ యోగము అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. అన్ని వీడియోలు మీరు వినండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ ద్వారా మేము బాపూజీ చెప్పినవి, అనంతభాయ్ లైవ్ వీడియోలు, సాక్షి when motivation inspiration పరం శాంతి ఛానల్లో చెప్పేటువంటివి మంచి మంచి టాపిక్లు మేము మీకు తెలుగులో బాపూజీ ద్వారా అంది అందిస్తూ ఉన్నాము. కాబట్టి మీకు ఈ యొక్క పూర్తిగా మల్టీవర్స్ను పరివర్తన అయ్యేటువంటి జ్ఞానము బాపూజీ ఇవ్వటం జరిగింది. బ్రహ్మాండము పరివర్తన యొక్క జ్ఞానం ఇచ్చారు. అనంతకోటి బ్రహ్మాండాలు, మహాబ్రహ్మాండం ఏంటి, పరం మహాబ్రహ్మాండం ఏంటి, జీవుడు ఎలాగా మరి ఎలా పరివర్తన అయ్యారు, శివుడు జీవుడైపోయాడు, మరి ఆత్మలు పరమాత్మగా ఉన్నవాళ్ళు ఇప్పుడు సాధారణ ఆత్మలుగా అయిపోయారు. కాబట్టి పూర్తి జ్ఞానం స్వపరివర్తనకు సంబంధించింది మీరు తీసుకుంటూ జ్ఞాన మార్గంలో ముందుకు వెళుతూ ఉండాలి. వీడియోలు మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. ఈ జ్ఞానం అందరికీ అందించాలి. తప్పుడు మార్గంలో ప్రవే వెళ్తున్న వారికి మార్గోపదేశం చేయటానికి జ్ఞానదానం మహాదానంగా షేర్ చేయండి. పరమ సత్యం వైపుకు వాళ్ళని చేర్చండి. ఎక్దమ్ పూర్తిగా స్పెషల్ వీడియోలు మేము కొన్ని తయారు చేసినప్పుడు మరి మీరు ఎక్కువలో ఎక్కువ మరి చూస్తూ అందరికీ కూడా చెప్తే జ్ఞానం విశ్వంలో వ్యాపింపచేసిన వాళ్ళు, పరమ సత్య జ్ఞానాన్ని వ్యాపింపచేసిన వాళ్ళు అవుతారు. పరం శాంతిని వ్యాపింపచేస్తే విశ్వ పరివర్తన అవుతుంది. మీరందరి యొక్క సహయోగంతో పరం శాంతి వ్యాపిస్తుంది. ముప్పై మూడు కోట్ల దేవతలు మేల్కోవటం జరుగుతుంది. విశ్వంలో, అనంత విశ్వంలో పూర్తిగా పరివర్తన అవుతుంది. మల్టీవర్స్, వంద కళల మల్టీవర్స్ పరం శాంతిమయం అవుతుంది. కొత్త ప్రపంచం తయారవుతుంది, పరం ప్రకాశమయం అవుతుంది. మృత్యులోకం కాదు, మృత్యులోకం అమరలోకంగా ఆత్మలందరూ పరమాత్మలుగా, పరం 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 ఆత్మలుగా తయారు అవటానికి బాపూజీ యొక్క జ్ఞానము ఇస్తూ ఉన్నారు. బాపూజీ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళితే ప్రతి టాపిక్ బాపూజీ ఆత్మస్వరూపంలో ఉంటూ దివ్య దృష్టితోటి చూస్తూ ఆ టైం ట్రావెలింగ్ అక్కడికి వెళ్ళి అనంత విశ్వ జ్ఞానంను, బేహద్ విశ్వ రచన ఆది మధ్య అంత్య జ్ఞానంను ఇస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి, నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. కాబట్టి సరైన సత్యమైన మార్గాన్ని ఎంచుకొని మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. మానవ జీవితం చాలా శ్రేష్టమైనది అంటారు. ఈ జీవితంలోనే మీరు ముక్తి, జీవన్ముక్తి పొందటానికే పరమాత్మ మళ్ళా మానవ శరీరం ఇచ్చాడని ఒకటి గుర్తించి ధన్యం చేసుకోండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్.